అడ్డగోలుగా అక్రమ నిర్మాణాలు, ఓ సర్వే నెంబరుపై అనుమతి తీసుకొని మరో సర్వే నెంబర్లో నిర్మాణాలు, పదే పదే నోటీసులు ఇచ్చినా స్పందించని వైనం. మూడేళ్లుగా నిర్మాణం ఆపమని పదే పదే చెప్పినా వినకుండా అక్రమంగా ఐదంతస్తుల బిల్డింగ్ కట్టేశాడు ఆ కార్మిక సంఘం నాయకుడు. ఈ క్రమంలోనే నిర్మాణం పూర్తయిన ఈ ఐదంతస్తుల భవనాన్ని నస్పూర్ మున్సిపల్ అధికారులు కూల్చివేశారు. భారీ బుల్డోజర్లతో బిల్డింగ్ను పడగొట్టారు.
నెంబర్ ఫార్టీలో ఆయనకు డాక్యుమెంట్ ఉంది. కన్స్ట్రక్షన్ అనేది గవర్నమెంట్ సర్వే నెంబర్ ఫార్టీ టూలో కట్టడం జరిగింది. దీనికి సంబంధించి నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు డిస్మెంటల్ చేస్తున్నాం. టూ థౌజండ్ ట్వంటీ టూ నుండి కూడా ఆయనకు నోటీసులు సర్వ్ అయినాయి. రీసెంట్గా కూడా ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అన్నయ్యకు మున్సిపల్ పర్మిషన్ తీసుకున్నాడు. కాకపోతే ఫార్టీ సర్వే నెంబర్లో పర్మిషన్ ఇచ్చిండు. కన్స్ట్రక్షన్ మాత్రము ప్రజెంట్ ఉన్నది ఫార్టీ టూ సర్వే నెంబర్లో ఉంది. దీనికి సంబంధించి రెవెన్యూ వాళ్ళకు కూడా మేము లెటర్ పెట్టి సర్వే చేయించడం జరిగింది. ఎంఆర్ఓ గారు కూడా ఫార్టీ టూ సర్వే నెంబర్లో కన్స్ట్రక్షన్ ఉంది అని.
మంచిర్యాల జిల్లా నస్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సర్వే నెంబర్ నలభై రెండులో ఈ ఐదంతస్తుల బిల్డింగ్ ఉంది. సర్వే నెంబర్ నలభై పేరుతో ఆ డాక్యుమెంట్లలో పర్మిషన్ తీసుకున్నారు యజమానులు. సర్వే నెంబర్ నలభైలో నిర్మాణాలు చేయకుండా సర్వే నెంబర్ నలభై రెండులో ఐదు ఫ్లోర్ల బిల్డింగ్ కట్టేశారు. రెండు వేల ఇరవై రెండులోనే ఈ విషయాన్ని గుర్తించిన నస్పూర్ మున్సిపల్ సిబ్బంది ఇప్పటికే చాలాసార్లు నోటీసులు జారీ చేశారు. అధికారుల నోటీసులు సైతం లెక్క చేయకుండా don't care అంటూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో అడ్డగోలుగా అక్రమ బిల్డింగ్ కట్టేశాడు యజమాని.